అంటే మన నెగిటివిటీని తీసేసాము, గాలిని పూర్తిగా పీల్చుకున్నాము. ఇప్పుడు గాలిని తీసుకొని 2 సార్లు ఓం అనే బీజాక్షరాన్ని జపిస్తున్నాం. ఓ మూలాధారం నుంచి స్వాధిష్టాన చక్రం. స్వాధిష్టాన చక్రం అంటే నీరు. బయట 72% నీరుంది, మనలో కూడా 72% నీరుంది. ఇది ఆరెంజ్ కలర్లో ఉంటుంది. ఆరెంజ్ కలర్ లోపం జరిగినప్పుడు రిలేషన్షిప్స్ దెబ్బతింటాయి, యూట్రస్ ప్రాబ్లమ్స్ వస్తాయి, పిల్లలు పుట్టకపోవడం కానీ, యూరినరీ ఇన్ఫెక్షన్స్ కానీ, కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ, వాటర్కు సంబంధించిన అన్నీ వస్తాయి. దానిని రీప్లేస్ చేయడానికంటే రిలేషన్షిప్ దెబ్బతినటం కానీ, ఒకరితో ఒకరు అనుబంధాలు లేకుండా ఉండటం కానీ, అందరూ మనల్ని చీకొడుతూ ఉండడం కానీ, అలాంటివి ఈ ఈ ఈ స్వాధిష్టాన చక్రం లోపం వల్ల జరుగుతుంది. అది ఆరెంజ్ కలర్లో ఉంది. ఆరెంజ్ కలర్ని ఇప్పుడు మనం స్వీకరిస్తున్నాను. వం అనే బీజాక్షరము దాన్ని ఆరెంజ్ కలర్ని ఊహిస్తూ వం అనే బీజాక్షరాన్ని లోపలికి ఇస్తున్నాము. ఫస్ట్ ఏం చేస్తున్నామంటే వం అనే గాలి తీసుకొని వం అంటూ మూలాధారానికి చేర్చాలి. మూలాధారంలో రెడ్ అయింది కదా, మళ్ళీ ఈ ఆరెంజ్ కలర్ను కూడా మూలాధారం అందాలి. అంటే పూర్తిగా మూలాధారం నుంచే పైకి రావాలి ఏ శబ్దమైనా, అప్పుడే ఆ బీజాక్షర శక్తి మీకు వస్తుంది. వం చూడండి, వం ఆరెంజ్ కలర్. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నా, వం. స్వాధిష్టాన చక్రం పైన దృష్టి పోనిచ్చి సారీ సారీ సారీ, ఏమైనా మాకు తెలియకుండా తప్పులు చేస్తే క్షమించండి, ప్లీజ్ ప్లీజ్. ఈ నీరు నా శరీరంలో యాక్టివేట్ అవుతుంది, ప్లీజ్. లం బీజాక్షరం, వం బీజాక్షరం చేత నేను ప్యూరిఫై అయ్యాను, ప్యూరిఫై అయ్యాను, ప్యూరిఫై అయ్యాను. Thank you, thank you, thank you. నాకు తెలియకుండా నా స్వాధిష్టాన చక్రం వల్ల, నీ లోపం వల్ల నేను ఎవరినైనా ఏ జన్మలోనో ఎప్పుడో అప్పుడో ఏమన్నా అన్నీ తొలగిపోయి ఇప్పుడు నేను పరిపూర్ణమైనటువంటి స్వాధిష్టాన చక్రాన్ని, శక్తిని పొందాను. Thank you, thank you, thank you. ఈ విశ్వమా, బయట ఉండే నీరు నాలో ఉండే నీరు ఏకత్వంతో కలిగి ఉంది. ఈ విశ్వంలో 72% నీరుంది, నాలో కూడా నీరుంది. నాలో నీటిని వాళ్ళ నుంచి పరిపూర్ణంగా ప్యూరిఫై చేసుకున్నాను. అంత నీటిని నేను తప్పకుండా తాగుతున్నాను. అందరితో నా సంబంధ బాంధవ్యాలు పోయినాయి. నా స్వాధిష్టాన చక్రం యాక్టివేట్ అయింది. యాక్టివేట్ అయిందనే భావనతో ఆరెంజ్ రంగును లోపలికి పోనిస్తూ వం బీజాక్షరాన్ని 3 సార్లు జపిస్తున్నాను చూడండి. అందరూ అనుకోండి, పర్వాలేదు. వం. పొట్టను ఏటికని నిండా నింపుకొని ఆ ఆరెంజ్ కలర్ మీ పొట్టంతా నిండిపోయినట్టుగా భావన చేయండి. ఆ నీరు ఉన్నట్టుగా తలుచుకోండి. క్షమాపణ చెప్పుకోండి, కృతజ్ఞత చెప్పుకోండి. వం. ఐశ్వర్యం రావాలన్నా, రిలేషన్షిప్స్ కావాలన్నా, మన బాడీలో ఏది అనుకుంటే జరగాలన్నా ఈ చక్రం చాలా యాక్టివేట్గా ఉంటేనే మనలో కరెక్ట్గా పనులు జరుగుతాయి. అయిపోయింది, క్లోజ్ చేయండి సార్.